ఒకసారి మన అన్న కామెడీ చూడండి, భలే ఉంది.
నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
చూడండి.
రెండు వేల నాలుగు వందల మీటర్ల విస్తీర్ణం ఉన్న గోదావరి నది.
ఎలాగెలాగా?
రెండు వేల నాలుగు వందల మీటర్ల విస్తీర్ణం ఉన్న గోదావరి నది.
మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
రెండు వేల నాలుగు వందల మీటర్ల విస్తీర్ణం ఉన్న గోదావరి నది.
ముచ్చటేంటంటే ఏం తెలియదు, వట్టి డంబాసారం అడ్డగోలు మాటలు తప్ప విషయం తెలియదు.
రెండు వేల నాలుగు వందల మీటర్ల విస్తీర్ణం ఉన్న గోదావరి నది కేవలం ఈ చిన్న చిన్న గ్యాపుల నుంచి నీళ్లు ప్రవహించాల్సి వచ్చింది.
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
మనకెందుకు వచ్చిన లెక్కలన్నా, రాని లెక్కలు మనకు అవసరమా? ఏదో చెబుదాం అనుకుంటావు, అది ఏదో ఏదో అయిపోద్ది, కామెడీ అయిపోద్ది. కష్టపడి ప్రెస్ మీట్లు పెడతావు, బేలా అయిపోతావు. కానీ కేవలం నువ్వు ప్రెస్ మీట్లు పెట్టేది నువ్వు కామెడీ అయిపోవడం కోసం, నీ అంతకు నువ్వే కామెడీ అయిపోవడం కోసం ప్రెస్ మీట్లు పెడతావు. నీకు అవసరమా? నీకు రాంది, నీకు తెలియంది నీకు అవసరమా? తెలిసిన దాని గురించి మాట్లాడు, తెలియని దాని గురించి నీకెందుకు?